ఏందే ఆ ఒళ్ళేంది, ఎముకలంతా బయటేసుకొని రోజుకి 2-3 సార్లు తినొచ్చుగా, ఏం నీకు ఏం తక్కువ చేస్తున్నా? రోజుకి 2 సార్లు 3 సార్లు ఏంటత్తమ్మా, రోజంతా తింటూనే ఉన్నా కదా. ఏం తింటున్నావే నువ్వు? మీరు తిట్టే తిట్లు. అత్తమ్మ అత్తమ్మ, మీ ఫ్రెండ్ రమా ఆంటీ వాళ్ళ కొడుకు వాళ్ళ భార్యని వారానికి 2 రోజులు బయటకు తీసుకెళ్తున్నాడు. మీ అబ్బాయి ఉన్నాడు. వారానికి 2 రోజులే తీసుకెళ్తే మిగతా 5 రోజులు తీసుకెళ్లేది నా కొడుకేనే. అత్తమ్మ, పండగ వస్తుంది కదా, అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళొచ్చానా? ఎక్కడికే నువ్వు వెళ్ళేది? నువ్వేమైనా కొత్తగా పెళ్ళైన కొత్త పెళ్లి కూతురు అనుకుంటున్నావా అమ్మగారింటికి వెళ్ళడానికి? పండగ అన్నాక ఇంటికి నలుగురు వచ్చిపోతూ ఉంటారు, వాళ్ళకి టీలు కాఫీలు ఎవరిస్తారు? పైగా మీ వదిన కూడా ఊరు నుంచి వస్తుంది, ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? ఏంటత్తమ్మా అటే చూస్తున్నారు? అదేం లేదే, మీ వదినోళ్ళ అత్తగారు పండక్కి 3 రోజుల ముందే మీ వదిన ఇంటికి పంపిస్తానని చెప్పింది. పండగేమో దగ్గరకు వచ్చేస్తుంది, మీ వదినేమో ఇంతవరకు రాలేదు, అందుకే చూస్తున్నానే ఇంకా రాలేదని. ఓ అదా, పండగ పెట్టుకొని వదిన ఇక్కడికి వస్తే వదిన వాళ్ళ అత్తగారింటికి వచ్చిన చుట్టాలకి, బంధువులకి, ఇంటి పక్కన వాళ్ళకి టీలు కాఫీలు ఎవరిస్తారు అత్తమ్మా? అలాగే ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? అందుకే నేనే ఫోన్ చేసి వద్దని చెప్పా.
<laughs> No, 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 no.
అది కాదే, పెళ్లికి ముందు నిన్ను చూడడానికి వచ్చినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు నీ గురించి బోని తెగ గొప్పలు చెప్పేశారు. మా అమ్మాయికి పుస్తకాలు చదవడం అంటే ఇష్టం, ఎప్పుడు చూసినా పుస్తకాలు చదువుతూనే ఉంటదని. నేను ఇన్ని రోజుల్లో ఎప్పుడు చూడలేదు కదే నువ్వు పుస్తకాలు పట్టుకొని చదవడం. చదువుతూనే ఉన్నా కదత్తమ్మా. ఎక్కడ చదివావే? చదువుతూనే ఉన్నా కదత్తమ్మా. అత్త పెత్తనం కోడలి సమాధానం అనే పుస్తకాన్ని నా పెళ్ళైనప్పటి నుంచి చదువుతూనే ఉన్నా.